నమస్తే, welcome to Kiran T V Life. నేను వనజ రామిశెట్టి గారి ఇంట్లో ఉన్నాను. సంక్రాంతి సిరీస్ చేస్తున్నాము. సో ముఖ్యంగా భోగి స్టార్ట్ కాబట్టి భోగి రోజున భోగి పళ్ళు పిల్లలకి ఎందుకు వేస్తారు అనేది మాట్లాడాలని అనుకుంటున్నాను. సో మ్యామ్, భోగి పళ్ళు ఎందుకు అంత ఇంపార్టెంట్? వేయాలా వేయకూడదా? ఏ ఏజ్ నుంచి వేయాలి? ఏ ఏజ్ వరకు వేయాలి? ఏజ్ నుంచి వేయాలి అనేది is not a right question.
హ్మ్. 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 హ్మ్.
చిన్న బుడ్డి పాపను కూడా తీసుకొని వెళ్ళి కూర్చోపెట్టేసి వేస్తూ ఉంటారు.
ఆ! పుట్టిన పిల్లల దగ్గర నుంచి మనం వేసేసేయొచ్చు. ఐదేళ్ల వరకు వేస్తారు. బాగా ఎక్కువ ప్రేమున్న మదర్స్ అయితే ప కంటిన్యూ చేస్తారు. పిల్లలకి ఇరవై ఏళ్ళొచ్చినా ఏసేస్తూ ఉంటారు. సో మా ఇంట్లో కూడా అలాగే అదే అన్నానా పిల్లలకి.
మా అమ్మ అదే పని చేస్తుంది. ఇందాక మీరు కూడా అదే చెప్పారు.
సో, కానీ ఐదేళ్ల వరకు అయితే ఖచ్చితంగా భోగి పళ్ళు పోయాల్సిందే పిల్లలకి. ఆ భోగి పళ్ళ వల్ల ఏదైనా మనం అంటాం మా నరదృష్టి తగిలింది, పిల్లలకి దిష్టి తగిలింది అంటూ ఉంటాము.
ఓకే.
లేదా పిల్లలు ఊరికూరికే సిక్ అయిపోతూ ఉంటారు. ఇవన్నీ పోవాలి అంటే గనక ఈ రేగుపళ్ళ ఆహ్, అదే రేగిపళ్ళతోటి పోసే భోగి పళ్ళు అంటాము. ఆహ్, ఈ సీజన్ కూడా రేగిపళ్ళ సీజన్ కాబట్టి రేగిపళ్ళలో ఏంటంటే ఒకటి హెల్త్ పరంగా అయితే చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అది కాకుండా రేగిపళ్ళు ఏసినప్పుడు అది నెగెటివ్ ఎనర్జీని అంతా లాగేస్తది అని చెప్తారనమాట. అందుకని దాంతో పాటు ఏం చేస్తాం మనం, అది కలిపే ప్రొసీజర్ ఒకటుంటదనమాట.
అవును, అందులో ఏమేమి వేస్తారు? నేనైతే ఏదేదో వేస్తాను, ఏది దొరికితే అది వేస్తూ ఉంటాను.
<clears throat> లేదు, రేగిపళ్ళేస్తాము, పువ్వులేస్తాము. ఆహ్, పూల రెక్కలు వేయొచ్చు.
పూల రెక్కలు వేయొచ్చా? ఓకే.
ఆహ్, దాని తర్వాత చెరుకేస్తాము కాస్త, డబ్బులేస్తాము అందులో కాస్త చిల్లరు, కాస్త అక్షంతలు, అక్షంతలు అంతే.
కాయిన్స్.
అవి వేసేసి చక్కగా అందరూ వచ్చి అమ్మమ్మలు, నాయనమ్మలు, అమ్మ, నాన్న అందరూ కలిసి పిల్లలకి చ వాళ్ళకి ఆశీర్వదిస్తూ వాళ్ళకి ఆరోగ్యంగా బావుండాలి, ఎటువంటి నరదృష్టి తగలకుండా ఉండాలని చక్కగా పిల్లలకి భోగిపళ్ళు పోసేస్తూ ఉంటారు.
ఇంత వేస్తారా? నేను కూడా ఇవే వేస్తాను.
అంతే. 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 అంతకు మించి తర్వాత చక్కగా అందరిని పిలిచి కాస్త అంటే
ఓకే. అంటే కొంతమంది నేను ఏం చూస్తానంటే చాక్లెట్స్ వేయటం, అంటే పిల్లలు అని చెప్పి అలా ఎంజాయ్ చేస్తారని వేస్తారేమో.
అవి <chuckles> అది కొంచెం ఈ మధ్య ఏంటంటే ఏదైనా ఏ పండగైనా కాస్త ఈవెంట్‌ఫుల్‌గా అవుతుంది కాబట్టి ప్రొసీజర్స్‌ని ఫాలో అవుతూ ఈవెంట్‌ఫుల్‌గా చేసుకోండి. ప్రొసీజర్స్‌ని పక్కన పెట్టేసి మన రిచువల్స్ ఏవైతే ఉన్నాయో, మన సంప్రదాయబద్ధంగా ఏవైతే చేయాలో అవి చేస్తూ అడిషనల్‌గా ఏమైనా చేసుకోండి.
ఓకే.
అదేదో ఒక ఫ్యాన్సీగా చేసేసి చాక్లెట్‌లేయడం ఇవన్నీ భోగిపళ్ళు కాదు కాబట్టి ట్రెడిషనల్‌గా ఏదైతే మనం పద్ధతులు ఫాలో అవుతున్నామో ఆ పద్ధతుల్లో ఏమేమి ఉంటది? పిల్లలకేసే కొత్త కొత్త బట్టల దగ్గర నుంచి పిల్లలకి చేపించే స్నానం నువ్వుల నూనెతోటి, ఆహ్, నువ్వుల నూనె వాళ్ళకి చక్కగా రాసి నలుగు పెట్టి వాళ్ళకి స్నానం చేపిచ్చి సాంబ్రాణి ఏసి కొత్త బట్టలు నలుపు లేని రంగు ఏదైనా ఉంటే గనక ఆ!
ఓకే, అలా కూడా స్పెసిఫిక్ ఉంటుందా?
ఓకే.
బ్లాక్ ఉండకూడదు.
యెల్లో కలర్ బట్టలు, పసుపు రంగు బట్టలు అలాంటివి పిల్లలకి కొని శుభసూచకం కదా! గ్రీన్ కలర్ గానీ, పసుపు రంగు బట్టలు వాళ్ళకి అది కొనేసి వాళ్ళకి వాళ్ళకు అంటే వాళ్ళ కుర్చీలో ఏదైతే కూర్చుంటారో అందులో అమ్మమ్మ పట్టు చీర అలాంటివి వేసేవాళ్ళనమాట. నాయనమ్మదన్నా, అమ్మమ్మదన్నా పట్టు చీరేసి దాని మీద ఆ పిల్లల్ని కూర్చోబెట్టేవాళ్ళు.
ఎందుకని?
అది అంతే అలా ట్రెడిషనల్‌గా వస్తూ ఉందనమాట. వాళ్ళు పిల్లలకేంటంటే ఆహ్, వాళ్ళకంటే మించిన ఆశీర్వాదం ఎక్కడి నుంచి వస్తది?
ఓకే.
వాళ్ళు హోల్ హార్టెడ్‌గా వస్తది కాబట్టి అలాగా ఆళ్ళ అమ్మదో ఎవరిదో పట్టు చీరేసి
పెద్దవాళ్ళు. అవును. ఆ! మామూలుగా కూడా అంటూ ఉంటారు కదా! నువ్వు నన్ను ముద్దు చేయలేదు కానీ నేను కూడా అదే అంటూ ఉంటాను. అదే చెప్తున్నాను.
హ్మ్. <clears throat> అసలు కంటే వడ్డీ ముద్దు.
నా పిల్లల్ని అయితే మా నాన్న కూడా మమ్మల్ని అసలు ఎప్పుడు మా నాన్న ఎత్తుకున్నది నాకు గుర్తులేదు.
<chuckles>
పిల్లల్ని మాత్రం మా వాడు ఇప్పుడు టెన్ ఇయర్స్ అయినా కానీ నాన్న ఇంకా వాడిని చిన్న బాబులాగా ట్రీట్ చేస్తూ ఉంటారు.
ఎత్తుకుంటారు. మరి? అదే కదా! పెద్దాళ్ళతోటి ఉన్నదే పెద్ద అడ్వాంటేజ్ అదే మనకి.
హ్మ్.
ఆహ్, అయితే వాళ్ళకలాగా చేసి చక్కగా ఆళ్ళని కూర్చోబెట్టేసి అందరూ ఇంట్లో వాళ్ళందరూ అమ్మా, నాన్న ఎవరైతే పెద్దవాళ్ళున్నారో వాళ్ళందరిని పిలిచి భోగిపళ్ళు పోయడం ఒకటి. సో, ఇలాగ అందులో పిచ్చిగా అడిషనల్స్ చాక్లెట్స్ ఏవేవో పిచ్చి పిచ్చి బిస్కెట్లు అవన్నీ వేయరు. <chuckles> ఆ!
<laughs> పాపం నేను అడిగిన రీజన్ ఏంటంటే మ్యామ్, వాళ్ళు పాప కూర్చుంటే ఆ కలర్ కలర్ పేపర్స్ ఉంటాయి కదా!
అవన్నీ కాదు. ఇవే వేయాలి. <chuckles>
అవి చూస్తూ అట్‌లీస్ట్ డైవర్ట్ అవుతారు వేసుకొని కూడా అని.
అవుతారు. ఏడుస్తారులే పిల్లలు. ఇవన్నీ చేస్తున్నప్పుడు ఏడుస్తారు కాబట్టి వాళ్ళకేదైనా గిఫ్ట్ కొనివ్వడం అవన్నీ ఇంకా మీ ఇష్టం అనమాట.
ఆ! అందుకని వేసాము అని అన్నారనమాట.
దాని తర్వాత అవన్నీ చేసేవి మన ఇష్టం. అయితే భోగిపళ్ళు పోసేటప్పుడు ఏంటంటే మనం ఎప్పుడు పడితే అప్పుడు కాకుండా ఒక టైం మంచి టైం చూసి భోగిపళ్ళు పోయడం ఒక ఆనవ.
హుహు. అంటే దానికి ముహూర్తం చూసుకోవాలంటారు.
ముహూర్తం చూసి పోస్తేనే మంచిది కదా! ఎప్పుడు పడితే అంటే ఇప్పుడు అందరికీ కన్వీనియంట్‌గా ఉంటదని చాలామంది సాయంత్రం పెడుతూ ఉంటారు.
ఆ! సాయంత్రం.
సో, ఆ సాయంత్రం కాకుండా భోగిపళ్ళు ఎప్పుడైనా పోయొచ్చు. మార్నింగ్ నుంచి సాయంత్రం దాకా ఏ టైం బావుంటే ఆ టైంలో పోయడానికి చూడండి.
ఓకే.
అయితే ఒకవేళ మీరు నలుగురిని పిలుస్తున్నారు, అందరిని పిలిచి కొంచెం ఈవెంట్‌ఫుల్‌గా చేయాలనుకుంటున్నారు. ఉంటది కదా! చిన్న పిల్లలు ఫస్ట్ పుట్టిన పిల్లలు ఆహ్, ఫస్ట్ ఇయర్ పిల్లలు ఉంటే వాళ్ళకి మనకు అనిపిస్తది బాగా చేయాలి అనేసి.
హ్మ్. హ్మ్. అవును.
అలా ఉంటే మీరు ఫస్ట్ ఏం చేస్తారంటే ఒక మంచి టైం చూసుకొని మీరు ఇంట్లో వాళ్ళు ఫస్ట్ బ భోగిపళ్ళు పోసి సాయంత్రం మళ్ళా కంటిన్యూ చేయొచ్చు.
అచ్చా! ఓకే.
కాకపోతే ఆ ఫస్ట్ పోసే భోగిపళ్ళకి టైం కొంచెం మంచి అమృత గడియలు ఉండేలాగా అలాగా చూసుకుని పోస్తే కొంతమంది భోగి రోజు చేస్తారు.
ఓహ్!
కాస కొంతమంది సంక్రాంతి రోజు చేస్తారు. ఈ టూ డేస్‌లో ఎప్పుడు చేసినా సాయంత్రమే చేయాలని కాదు. మార్నింగే చేసేస్తారు. ఏ టైంలో బావుంటే ఆ టైంలో.
హుహు.
ఎంచక్కా స్నానం అది చేపిచ్చి పిల్లలకి సాంబ్రాణి పొగ, కొత్త బట్టలేసి కూర్చోబెట్టి వాళ్ళకి అప్పుడే అయిపోతది ఆశీర్వాదం అంతే పిల్లలకి.
హ్మ్.
సో, అలాగే చేయడమే ఒక పద్ధతి అనమాట. ఓకే.
రైట్.
I think ఈసారి భోగి రోజు పొద్దున్న ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల దాకా టైం ఏదో బావుంది. ఒకసారి చూసుకోండి. నాకు తెలిసింది నేను చెప్తున్నాను.
హ్మ్.
అలాగే ఆహ్, సంక్రాంతి రోజు మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి ఒంటి గంటన్నర వరకు కాస్త టైం ఏదో బాగున్నట్టుంది. ఈ టైమ్స్ ఒకసారి రీచెక్ చేసుకోండి.
హ్మ్.
ఆహ్, నాకు గుర్తున్నది నేను వీడియోలో షేర్ చేస్తున్నాను. చూసుకుని మీ పిల్లలకి ఏ టైం అయితే బావుంటుందో దాని ప
సో, మీరు చెప్పిన అమృత గడియలు అనేది ఫాలో అవుతే గనక, అదే మంచి ముహూర్తం అనేది ఫాలో అవుతే అది ఏ టైం అయినా కానీ.
మనం పిల్లలకెందుకు వాళ్ళు చక్కగా ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి అనే చేస్తాం కదా! ఆ!
వాళ్ళు బావుంటే ముఖ్యంగా తల్లులం బావుంటాం కాబట్టి.
తల్లులు బావుంటారు. లేకపోతే పిల్లలకి చిన్న ప్రాబ్లమ్ వస్తే మన మొహం అలా వెళ్ళిపోతూ ఉంటది కదా!
అవును.
సో, ఈ టైమ్స్ చూసుకొని చక్కగా పిల్లలకి ఆహ్, భోగిపళ్ళు పోయొచ్చు.
రైట్. సో, ఇదన్నమాట భోగి పళ్ళు ఇలా అమృత గడియలు ఒక ముహూర్తం అనేది చూసుకొని మీరు చెప్పిన ఇంగ్రీడియెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి వేస్తే చాలు అని అంటారు.
హ్మ్. అంతే. అంతే. అంతకు మించి ఏం అవసరం లేదు.
రైట్.
తర్వాత మీరు పిల్లల్ని పిలుస్తారు. వాళ్ళకేమైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ ఇంకా అడిషన్స్ అనమాట. ఇప్పుడున్న న్యూ మదర్స్ ఎవరైతే ఉన్నారో కొంచెం కార్పొరేట్ అమ్మాయిలు కదా! కాస్త టైం తీసుకొని చేసేయండి. <chuckles> పిల్లలకి.
నైస్, భలే చెప్పారు. Okay, thank you ma'am, thank you so much.
Welcome అమ్మ.
So దీంట్లో లాస్ట్లో నేను అడగాలనుకుంది ఏంటంటే, మీరు తాంబూలం కూడా ఇవ్వాలి అని అంటున్నారు కదా, ఎవరినైతే మనం ఇలా భోగిపళ్ళు వేయటానికి పిలుస్తామో వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి అని అంటారు.
అవును. అవును. అవును.
అంటే is is it a mandatory thing or else like ఎలా?
ఇస్తారు కదా అందరికి.
ఓకే,
ఆ! ఇస్తారు. అలా ఇచ్చి ఉత్తి చేతులతో పంపించం కదా!
అవును,
మన దగ్గరున్న పద్ధతి ఏంటంటే ఎవరొచ్చినా ఉత్తి చేతులతో పంపించం. వాళ్ళకి బొట్టు ప మామూలుగా వచ్చినా సరే అన్ని రోజులలో ఏ రోజొచ్చినా బొట్టు, పసుపు ఇచ్చి పంపిస్తాం కాబట్టి యాహ్!
తాంబూలం ఇస్తాం కంపల్సరీ, కామన్ అది.
అలాగా.
సో అంటే ఇప్పుడు గిఫ్ట్స్ ఇస్తున్నాం కదా, రిటర్న్ గిఫ్ట్స్ అని చెప్పేసి, సో అలా గిఫ్ట్ ఇవ్వాలా, తాంబూలమే ప్రత్యేకంగా ఇవ్వాలా అనేది నా డౌట్.
హ్మ్. ప్రత్యేకించి ఫస్ట్ తాంబూలం. ఫస్ట్ శనగలు, తాంబూలాలు, మనం చేసుకున్న పిండి వంటలు ఏమైనా ఒకటి అలా ఏసి ఇచ్చేసి, మిగతాది మీ స్తోమతకి.
ఓకే,
<chuckles> మీ ఇంట్రెస్ట్‌కి.
విష్ అంతే అంతే.
ఆ! అంతే.
Thank you ma'am, thank you so much.
Welcome అమ్మ. నమస్తే.